ప్రకాశం జిల్లా కొమరోలులో ప్రభుత్వం నియమించిన ఎన్ఫోర్స్మెంట్ స్థానిక అధికారులు తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి, వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ కొమరోలులోని పలు ఎరువుల దుకాణాలపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. శ్రీ వాసవి వెంకట సాయిబాబా ట్రేడర్స్, వెంకట నాగవాసవి ట్రేడర్స్, రైతు మిత్ర స్టోర్స్ దుకాణాలను, గోడౌన్లను ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. మొత్తం ఎంత వచ్చింది వివరాలు సేకరించారు. సందర్భంగా వారికి పలు సూచనలు చేస్తూ యూరియా అవసరమైన రైతులకు మాత్రమే ఇవ్వాలని, పొలాన్ని మరియు రైతులు వేసిన పంటను బట్టి ఎంత కావాలో అంతే యూరియా ఇవ్వాలని సూచించారు. మండలంలో ప్రభుత్వం సూచించిన ధరల కన్నా ఎక్కువగా అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని, స్టాక్ గోడౌన్లో దాచి రైతులకు లేవని చెప్పకూడదని, రైతుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు వస్తే అప్పటికప్పుడే తనిఖీలు నిర్వహించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు ఇరువురు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విలేజ్ రెవెన్యూ అధికారి హనీషా, వ్యవసాయ శాఖ కార్యాలయ సహాయకుడు రమణ ఇతరులు పాల్గొన్నారు.